నటులు కూడా కాదు. ఇప్పుడు నటులు అనేవాళ్ళంతా బిజినెస్ పీపుల్.
ఓకే.
బేసికల్గా ఈ సినిమాలో నటిస్తే మాకు ఎన్ని ఇస్తావు, షేర్ ఎంత ఇస్తావు, నైజాం ఇస్తావా, సీడెడ్ ఇస్తావా, ఆంధ్ర ఇస్తావా, ఓవర్సీస్లో మనకు ఎంత వస్తుంది, దాంట్లో నాకు ఎంత ఇస్తావు, ఈ బాపతు జనం. They are not artists. These people are all all the people without any exception, these people are business people. Cinema రంగాన్ని అడ్డం పెట్టుకొని వందల కోట్లు సంపాదించుకునే వ్యాపారస్తులు తప్ప, in the sense N T Ramarao గారిని మనం ఏ దృష్టితో చూసాము ఆ దృష్టితో చూడటానికి పనికొచ్చిన వాళ్ళు నాకు ఒక్కళ్ళు కూడా కన
కళాకారుడని పేరుకి సార్థకత ఎన్టీ రామారావు గారే.
ఒక్కళ్ళు కూడా నాకు ఎన్టీ రామారావు గారిని నేను చూసిన దృష్టితో ఒక్కళ్ళను కూడా చూడలేను.
ఓకే.
పేర్లు అనవసరం, irrespective of names, all these are business people.
um. Okay.
N T Ramarao గారు లైఫ్ టైంలో ఒక సినిమాకే ఒక కోటి రూపాయలు పారితోషికం తీసుకున్నారు అని విన్నాను, జస్టిస్ చౌదరి అట్లాంటి దాంట్లో మోహన్ బాబు గారిది. ఇప్పుడు ఈ నేలబారు కమెడియన్స్ని కూడా కోట్లలో తీసుకుంటున్నారు.
మేజర్ చంద్రకాంత్,
ఏ ప్యూర్ బిజినెస్ అది ఇవాళది. నేను ఆ యాంగిల్లోనే ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు చూస్తా.
అంటే చిన్నప్పటి నుంచి మీరు ఆయన సినిమాలు బాగా చూసేవాళ్ళ?
బాగా విపరీతంగా. చిన్నప్పుడు కాకపోయినా ఇప్పుడు నాకు సెవెంటీ ఇయర్స్ ప్లస్ వచ్చినప్పటికి కూడా రాత్రిపూట కాసేపు సీతారామ కళ్యాణం చూస్తే కానీ ప్రశాంతంగా నిద్రపోలేను. ఏ శ్రీకృష్ణ పాండవీయం అది చాలు who is N T Ramarao చెప్పడానికి. సీతారామ కళ్యాణం లేదు మాయాబజార్, ఏ.